హాయ్ అండి, సమ్మర్లో పిల్లల కోసమని Ajio యాప్లో, ఆన్లైన్ యాప్లో డ్రెస్లను బుక్ చేశాను. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చాయి. ఒకసారి మీరు కూడా చూడండి, కావాలంటే తీసుకోండి. ఇవి బాబు అండి. అక్కడ పెట్టాను కదా, సైడ్కి ఒక ఇమేజ్ పెట్టాను చూడండి. బ్లూ కలర్ టీ షర్ట్ ఇది. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చాయి. ఇంతకుముందు కింద వచ్చిన ఇమేజ్లో మీకు రేట్ కూడా కనిపిస్తుంది, కావాలంటే తీసుకోవచ్చు. ఇది బ్లాక్ది టీ షర్ట్. డిజైన్ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. సమ్మర్లో చాలా బాగుంటాయి యూజ్ చేసుకోవడానికి. పిల్లలు ఇట్లనే బయటికి ఎప్పుడైనా తీసుకెళ్ళినా, పార్క్ కానీ బయటికి కానీ తీసుకెళ్ళినా, ఇంట్లో ఉన్నప్పుడు కూడా యూజ్ చేయొచ్చు. డైలీ వేర్కనే తీసుకున్నా నేను. నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్ బ్లూ ప్రింట్తో వచ్చింది చూడండి, చాలా బాగుంది ఇది కూడా. నాకైతే నచ్చినాయి. తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కదా, డైలీ వేర్కి బాగుంటాయి కదా అని ఆర్డర్ అయితే పెట్టాను. అజియోలో ఏ డ్రెస్ తీసుకున్నా బాగుంటుంది. నేను ఇప్పటివరకు పిల్లలకు చాలా వరకు ఆన్లైన్లోనే Ajio యాప్లోనే తీసుకుంటాను. FC కూడా పెడతాను, ఎఫ్సిలో కూడా బాగుంటాయి. ఇది బ్లూ కలర్, summer wear అయితే చాలా బాగుంటాయి. పిల్లలకు వేసాక ఫొటోస్ కూడా వీడియోస్ చేసి పెడతాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇది గ్రీన్ కలర్లో ఉంది. డిజైన్ కూడా పైన ప్రింట్ కూడా చాలా బాగుంది. నాకైతే నచ్చింది. 3 to 4 years పిల్లలకు అక్కడ స్టిక్కర్ అతికించింది కదా, 3 నుండి 4 ఇయర్స్లో పిల్లలకు. ఇవి పాపవండి. ఆమె కూడా డైలీ వేర్ కోసమనే పెట్టాను. సింపుల్గా చాలా బాగా నచ్చాయి నాకైతే పాప. ఇంకా జూమ్ తీస్తే అలా కనిపిస్తుంది, కానీ మంచిగా ఉంది. కలర్ కానీ డిజైన్ కానీ అన్నీ బాగున్నాయి. తక్కువ అంటే తక్కువ బడ్జెట్లో వచ్చినాయి. అవి ఇమేజ్లో ఉంది చూడండి, కావాలంటే చాలా తక్కువకే వచ్చినాయి. కావాలంటే తీసుకోండి. హ్యాండ్స్ కూడా బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంది. ఫ్రీగా క్లాత్ కూడా చాలా సింపుల్గా మంచి కాటన్ బాగుంది. క్లాత్ కూడా వేసుకుంటే చాలా అల్కగా మంచిగా మెత్తగా అనిపిస్తుంది క్లాత్ అయితే పిల్లలకు వేస్తే. నాకైతే నచ్చినాయి. చూడండి డిజైన్ కూడా బాగుంది. జూమ్ కూడా తీసి చూపిస్తున్నాను. కనిపించట్లేదు కానీ అక్కడక్కడ కొంచెం మెరుపులతో షైనింగ్ కూడా ఉంది. బయటికి వేసుకెళ్ళినా బాగుంటాయి, ఇంట్లో డైలీ వేర్కైనా బాగానే ఉంటాయి. నాకైతే బాగా నచ్చినాయి. అక్కడ మెరుపు కొంచెం మెరుపు డిజైన్ షైనింగ్ ఉందండి. వీడియోలో కనిపించట్లేదు, ఫోన్ ప్రాబ్లమో ఎట్లనో కానీ వీడియోలో అయితే కనిపించట్లేదు, కానీ చాలా అయితే చాలా బాగున్నాయి, తీసుకోండి.
ఇక్కడ చిన్న బటన్ వచ్చింది, పిల్లలకు ఇబ్బంది లేకుండా అది తీసి వేయడానికి కూడా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చింది, చిన్న హోల్ కూడా ఉంది చూడండి. ఇది వెనక చిన్న హోల్ వచ్చి బటన్ లాగా వచ్చింది. నెక్స్ట్ ఇదైతే వేస్తే ఇంకా బాగుంటుంది. నాకైతే మంచిగా అనిపించింది. కొంచెం ముడతలు ముడతలు ఉండడం వల్ల అంత క్లియర్గా కనిపించట్లేదు. హ్యాండ్స్ కూడా మంచిగా అనిపిస్తున్నాయి, డిజైన్గా బాగున్నాయి హ్యాండ్స్ కూడా. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఒకసారి. ఇది yellow pink summer wear కదా, సమ్మర్ వేర్ ఇట్లాంటివి బాగుంటాయి. వాటర్ మిలన్ పుచ్చకాయ వచ్చింది చూడండి design. Pink colour green yellow combination బాగుంది కదా, నాకైతే మంచిగా నచ్చింది. ముడతలు ముడతలు ఉంది కొంచెం, ఆన్లైన్ కాబట్టి అట్లా కనిపిస్తున్నాయి, కానీ బాగున్నాయి. షైనింగ్ కూడా బాగుంది, వేస్తే మంచిగా అనిపిస్తుంది. ఫోన్లో వీడియోలో కనిపించట్లేదు కానీ అక్కడక్కడ మెరుపులు వచ్చినాయండి, ఒకసారి కనిపించట్లేదు, బయటనైతే కనిపిస్తుంది. ఇక్కడ ఏదో ప్రింట్ ఉంది చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ కూడా చూడండి బాగుంది. ఇది లాస్ట్ అండి పిల్ల పాపకు. వైట్ పైన జిరాఫీ వచ్చింది, బాగుంది. ఇది కూడా రాగానే ఇదే వేసి చూసాను, మంచిగా అనిపించింది. జూమ్ తీసి చూపిస్తున్నా చూడండి. అక్కడ మెరుపులు షైనింగ్ అక్కడ ఉంది, కనిపించట్లేదు కానీ బాగుంది. ఆ షైనింగ్ వల్ల ఇంకా లుక్ బాగుంది. నెక్స్ట్ బాటమ్ వేర్, అది నైట్ పాయింట్.
బ్లాక్ పింక్, పింక్లో లవ్ సింబల్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఒకసారి, బాగుంది ఇది కూడా. ఇది స్టార్స్ వచ్చినాయి, ఇంకా ఇట్లా రౌండ్గా ఏవో వచ్చినాయి. పింక్ కలర్ ఇది కూడా బాగుంది. జూమ్ చేస్తున్నా చూడండి, ఇది కూడా బాగుంది. సమ్మర్లో అయితే బాగుంటాయి, సమ్మర్ వేర్ అయితే మంచిగా యూజ్ అవుతాయి. ఇంట్లో ఉన్నప్పుడైతే ఇవి పాపకు ఈ పాయింట్లు అయితే ఏం యూజ్ చేయను, బయటికి వెళ్ళినప్పుడు కోసం అనేది తీసుకున్నాను. ఇది బ్లాక్ కలర్ బాగుంది చూడండి ఒకసారి. ఇది ఎల్లో కలర్, దీని మీద కూడా చిన్న చిన్న లవ్ సింబల్స్, రౌండ్ బబుల్స్లా ఒక డిజైన్ వచ్చింది. 5 పాయింట్లలో 3 పాయింట్ల మీద లవ్ సింబల్స్ ఉన్నాయి. 12 to 18 months పాపకండి ఇవి. చూడండి దాని మీద ఉంది స్టిక్కర్, 12 to 18 months పాపకు. దీనికి కూడా ఇమేజ్ వచ్చింది కదా, రేట్ ఎంత ఉంది, కోడ్ అన్నీ ఉన్నాయి దాని మీద చూడండి. నెక్స్ట్ పింక్ కలర్, అది పింక్ బ్లాక్, ఇది కూడా love symbol, same design, colour ఒకటి వేరు, కొంచెం డిఫరెంట్ కలర్ వేరు. ఇది లాస్ట్కి అయిపోయాయండి, బాగున్నాయి. కోడ్తో సహా పెట్టాను, రేటు కోడ్ అన్నీ ఉన్నాయి అందులో, కావాలంటే తీసుకోండి. Ajio యాప్ అండి ఇది. క్లాత్ బాగుంటాయి, ట్రెండ్స్ క్లాత్ తెలుసు కదా, సేమ్ అదే క్లాత్. అదే ఆన్లైన్లో డ్రెస్సులు అంటే ఎవరు నమ్మరు, బాగుంటాయి.